చేసుకున్నాము. 34 నుంచి 39 శ్లోకాలు ఏంటంటే బ్రహ్మ ఇంకా తర్వాత ఇంకేమేమి సృష్టించారు అనే విషయాల్లో చెప్పడం జరిగింది. 34 నుంచి 37 శ్లోకాల్లో 4 వేదాలు ఈ సృష్టికి కావాల్సిన జ్ఞానాన్ని ఇచ్చేటట్టుగా ఆయనకు సపోర్ట్ చేస్తూ ఈ 4 వేదాలు 4 రకాల హోత్రాలు, చతుర్హోత్రం అన్న చాతుర్హోత్రం అని అవి చెప్తూ ఈ ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేద వీటిలో ఏమేమి చేస్తారు జనరల్ గా, అండ్ తర్వాత ఏ ముఖం నుంచి అవి ఉద్భవించినాయని. తూర్పు ముఖం నుంచి ఋగ్వేద వస్తే దక్షిణ నుంచి అది ఆర్డర్ అన్నిట్లో మనం ఒక పర్పోర్ట్ చదువుకున్నాం. ప్రతిదీ కూడా తూర్పు, దక్షిణము, పడమట, ఉత్తరము ఆ డైరెక్షన్ లో వస్తుంటాయి అన్నమాట. ఋగ్వేదాలో ఏంటంటే ఈ హోతాలు ఏ రకంగా ఉంటారు, వాళ్ళు చేసే పనులు ఏంటి, ఏ మంత్రాలు చదువుతారు అనేది ఋగ్వేదాలు ఉంటే, యజుర్వేదాల్లో ఏంటంటే ఈ యజ్ఞాలు నిర్వహించే విధానం చెప్తారు. సామవేదంలో ఏంటంటే ఉద్గాత, అది ఛందోబద్ధంగా రాగయుక్తంగా మంత్రాలు వల్లేస్తారు కదా ఈ వేదాల్ని, అది మనకు సామవేదంలో చెప్తే, అథర్వ వేదంలో ఏంటంటే ఏదన్నా పొరపాట్లు జరిగితే దాన్ని ప్రాయశ్చిత్తంతో ఎలా మనం సరిదిద్దుకోవచ్చు అనే విషయాలు దీంట్లో ప్రస్తావించబడ్డాయి. 38వ శ్లోకంలో ఉపవేదాసులో ఏంటేంటి వస్తాయని మనం నేర్చుకున్నాం. దాంట్లో ఒకటి సుభాష్నికి కరెక్ట్ గా ఫిట్ అవుతుంది.
ఆయుర్వేదం.
మాతాజీ ఆయుర్వేద, ధనుర్వేదం,
ఆయుర్వేదం,
ఎస్, ఆయుర్వేద, ధనుర్వేద,
అన్ని
గంధర్వం ఒకటి మాతాజీ.
గంధర్వ వేదం.
కరెక్ట్, గంధర్వ. ఇంకా లాస్ట్ ఆర్కిటెక్ట్, స్థాపత్య, స్థపతి అంటారు, మీరు వినిండొచ్చు, ఆలయ స్థపతి అంటారు, స్థాపత్య.
స్థాపత్యం. ఎస్ ఎస్ ప్రభు, స్థాపత్యం.
ఈ 4 రకాల విజ్ఞానాన్ని మనకు ఉపవేదాల ద్వారా అందించబడ్డారనమాట. ఆ తర్వాత పంచమ వేద, దేన్ని పంచమ వేద అంటాం?
మహాభారతాన్ని మాతాజీ.
అది ఒకటి, మొత్తం కలిపి ఒక్క మహాభారతమే కాదు, ఇంకా ఉన్నాయి.
పురాణ ఇతిహాసాలు మాతాజీ.
కరెక్ట్ కరెక్ట్ మాతాజీ, పురాణాలు, ఇతిహాసాలు. ఈ పురాణాలు ఇతిహాసాలు మటుకు ఈ ముఖం నుంచి వచ్చిందని కాదు, 4 ముఖాల నుంచి కూడా వచ్చాయట. అంటే ఇన్ని ఉన్నాయి కదా, మొత్తం మనకి ఎన్ని పురాణాలు ఉన్నాయి? 18 పురాణాలు ఉన్నాయి. ఆ 18 పురాణాలు కూడా ఇదివరకు ఒకసారి చదువుకున్నాం, మళ్ళా టైం గుర్తు చేసుకున్నాం.
అష్టద.
దాంట్లో 6 3 18, 6 పురాణాలు సత్వగుణంలో ఉన్న పురాణాలు అయితే 6 ఏమో తమో గుణానికి, 6 ఏమో రజగుణానికి సంబంధించినవి. అవేంటో కూడా ఇదివరకు ఒకసారి నేను మీకు చెప్పాను.
ఒక్కటి గుర్తుంచుకోండి, సత్వగుణానికి చెందింది విష్ణు పురాణం. మిగతా అవన్నీ తర్వాత చెప్తా ఇంకోసారి ఎప్పుడైనా టైం దొరికినప్పుడు. తర్వాత 40 శ్లోకంలో ఏమన్నారంటే ఈ యజ్ఞ యాగాదులు నిర్వర్తించే పద్ధతులు ఏంటి అని. దాంట్లో ఏంటంటే ఈ యజ్ఞాలు జరుగుతుంటే, తపస్సులు జరుగుతుంటే ఏమి ధ్యానించాలి, తర్వాత అగ్నిహోత్రం ఎలా తయారు చేయాలి, అగ్నిహోత్రాన్ని తయారు చేస్తూ ఏం చదవాలి, ఏం ఉచ్చరించాలి అంటే ఇవన్నీ మంత్రోచ్చారణ గురించి అన్నమాట. తర్వాత ఆప్తోయామ ఆతిరత అంటే అవి కూడా ఒక రకమైనటువంటి యజ్ఞాలు అనమాట, సాక్రిఫైసెస్. తర్వాత వాజపేయ అంటే మనం ఇదివరకు ముందు ముందు చదువుతాం, ఇదివరకు కూడా వచ్చింది. వాళ్ళు పూర్వకాలం ఏంటంటే వాళ్ళ మంత్రశక్తి వల్ల ఈ యజ్ఞాలైనప్పుడు యజ్ఞ పశువుగా ఆవును తర్వాత గుర్రాన్ని వాళ్ళు బలి ఇచ్చేవాళ్ళు. అది ఇవ్వడం వల్ల ఏంటంటే శ్రీల ప్రభుపాద వారు ఒక పర్పోర్ట్లో చెప్పారు, మరి అది ఇదివరకు అయిపోయిందో లేకపోతే ఇంకా ముందు వస్తుందో చూద్దాము. వాళ్ళ యొక్క మంత్రాల యొక్క అంటే వాళ్ళ మంత్రాలు చాంట్ చేసే ఆ మంత్రాల పవర్ తెలుసుకునేందుకు అదొక టెస్ట్ అన్నమాట వాళ్లకు. వాళ్ళ యొక్క ఈ మంత్ర ఉచ్చారణ ద్వారా ఏ అయితే జంతువుల్ని వాళ్ళు యజ్ఞానికి బలిచ్చేవాళ్ళు అవి వెంబడే అవి ఉత్తమ జన్మలు పొందేవన్నమాట, మనుష్య జన్మ పొందే. అసలు మన అకార్డింగ్ టు ఈ మోడర్న్ సైన్స్ కోతులు మన పూర్వులైతే, కానీ మన శాస్త్రాలు చెప్పింది అంటే ఆవును ఈ రకంగా సరైన మంత్రోచ్చారణతో యజ్ఞానికి గనక ఎప్పుడైతే యజ్ఞ పశువుగా చేస్తే అది వెంబడే మనుష్య దేహాన్ని పొందుతుందట. తర్వాత ఈ 41 నుంచి 43, 41, 42, 43లో 4 రకాల ధర్మాలు, 4 కాళ్ళు, ధర్మానికి ఉన్న 4 కాళ్ళు ఏంటి, తర్వాత 4 రకాల ఆశ్రమాలు, 4 రకాల వృత్తులు. వృత్తులు అంటే వాళ్ళు చేసే పనులు అనమాట. వర్ణ ఆశ్రమ విభాగాన్ని నేర్చుకున్నాం కదా, అయితే ఆ వాటి గురించి ఈ 3 శ్లోకాలు చెప్పారు. ధర్మానికి ఉన్న 4 కాళ్ళు ఎవరైనా చెప్పగలరా మళ్ళీ ఒకసారి? అమ్మా?
విద్య, దానం,
కరెక్ట్.
తపస్,
విద్య కరెక్ట్. ఇంకొకటి
సత్యం.
సత్యము, దయ, ధర్మము.
పర్ఫెక్ట్, అంతే.
మాతాజీ ఫస్ట్ టైం మీరు చెప్పింది అయితే దయా, శౌచము, తర్వాత ఇది మన సత్యం.
నాలుగే. ఆహా, ఇప్పుడు సరోజ మాత చెప్పింది ముందు కరెక్ట్. అంటే బుక్ లో ఇచ్చి దాని మీద ఫర్దర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
అది సెకండ్ టైం చెప్పింది. ఓకే ఓకే
ఫస్ట్ విద్య అన్నారు, దానం అన్నారు, తప అన్నారు, సత్యం అన్నారు.
ఓకే.
చెప్పి ఈ జ్ఞానము తర్వాత దానాన్ని మళ్ళా శౌచంతోటి దయతోటి సమానమైంది అని చెప్పారనమాట. దానికి మనకు ఏంటి ఇచ్చారంటే 1.17లో, అంటే ఒకటో స్కందంలో 17వ అధ్యాయంలో 24వ శ్లోకం రిఫరెన్స్ ఇచ్చి చెప్పారనమాట.
అదే మాతాజీ.
సో సుభాష్ మీరు చెప్పింది కరెక్ట్, సరోజ మాత చెప్పింది కరెక్ట్. కానీ ఇక్కడ వాళ్ళు అది
లేదు మాతాజీ, ఫస్ట్ సెకండ్ అని చెప్పబోయాను, ఫస్ట్ చెప్పింది అది, సెకండ్ ఇది అని చెప్పబోయాను. ఓకే మాతాజీ. ఓకే మాతాజీ. హరే కృష్ణ.
4 రకాల ఆశ్రమాలు ఏంటి?
బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము.
ఓకే మాతాజీ, ఇంకొకరికి కూడా అవకాశం ఇవ్వండి. తర్వాత 4 రకాల బ్రహ్మచర్యం ఉంది అని అన్నారు. వీటి గురించి డీటెయిల్ గా చెప్పను, ఎందుకంటే మనకు కన్ఫ్యూజన్ వస్తుంది. దాంట్లో సవిత్ర, ప్రాజాపత్య, బ్రాహ్మణ, బృహత్ అని 4 రకాలు. నాలుగిట్లో ఈ బృహత్ అనేవాళ్ళు ఆమరణాంతరం బ్రహ్మచారిగానే నిల్చుంటారు. ఓకే, ఈ ఫస్ట్ సావిత్రి అంటే అన్నింటిలో తక్కువ, 3 రోజులు వాళ్ళు బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. తర్వాత ప్రాజాపత్య అంటే సంవత్సరం పాటు వాళ్ళు తీవ్రమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. ఈ బ్రాహ్మణ అంటే ఏంటంటే వేదాలన్నీ అతను అవపోసన పట్టేదాకా, వేద పాఠనం అంతా అయ్యేదాకా అతను బ్రహ్మచారిగా ఉంటాడు అనమాట. స్టూడెంట్ లైఫ్ లో ఉన్నప్పుడు బ్రహ్మచారిగా ఉంటాడు. తర్వాత ఈ వేదాలు నేర్చుకున్నాక అతను వాళ్ళ గృహస్థుగా మారొచ్చు. ఈ లాస్ట్ అతను మటు ఇంక జీవితాంతం అతను బ్రహ్మచారిగానే ఉంటాడు అనమాట, గోటక బ్రహ్మచారి. ఉదాహరణ మనకు ఎవరని చెప్పారు శ్రీల ప్రభుపాదుల వారు? హరే కృష్ణ.
భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి గురించి చెప్పారు మాతాజీ.
కరెక్ట్, హరే కృష్ణ. తర్వాత 4 రకాల గృహస్థాలు. దీంట్లో ఏంటంటే మనకు వానప్రస్థాలు, సన్యాసాలు, గృహస్థాలు, బ్రహ్మచర్యంలో 4 రకాలు, 4 రకాల కేటగిరీస్, 4 రకాల శ్రేణులు ఉంటాయని చెప్పారనమాట. ఈ గృహస్థాలు ఏంటంటే కొందరు వాళ్ళు వృత్తులు చేపట్టచ్చు. అంటే కేవలము శూద్రులకే కాదు, ఈ గృహస్థాలు ఉన్న ఎవరైనా కూడా వాటి వాటి వృత్తులు, వ్యవసాయమే చేసుకోవచ్చు, ఏదైనా వృత్తులు వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోవచ్చు అంటే వాళ్ళ ఉదర పోషణార్థం. తర్వాత సాంచయ అంటే అతను యజ్ఞాలు చేయాలన్నమాట. శాలీన అంటే అడగకుండా ఎవరన్నా ఇస్తే ఆ భిక్షను వాళ్ళు స్వీకరించవచ్చు. నాలుగో వాళ్ళు ఏంటంటే అందరిలో ఉత్తమం. వాళ్ళు ఏంటంటే కష్టపడరు. కష్టపడరు అంటే ఒళ్ళంగదని కాదు, వాళ్ళు ఈ పొట్ట కోసం కాకుండా హయ్యర్ టేస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే ఈ పొలాల్లో కింద రాలిన ధాన్యాలు కలెక్ట్ చేసుకొని వాటి వల్ల వాళ్ళ జీవనాన్ని సాగించుకుంటారు. 4 రకాల వానప్రస్థాల్లో ఒకళ్ళు ఏంటంటే ఈ అడవులో దొరికే గింజల మీద ఆధారపడి ఉంటారు, ధాన్యాల మీద. ఇంకో కొందరు ఏంటంటే ఈ ఎప్పుడన్నా వాళ్ళకి ఎవరైనా కొత్తగా కొంత ధాన్యాన్ని, కొంత ఆహారాన్ని ఇస్తే వాళ్ళ దగ్గర ఉన్న ఆహారం ఏంటంటే ఇచ్చేసేస్తారు, ఉంచుకోరు, స్టోర్ చేసుకోరు. మనం స్టోర్ చేసుకున్నట్టు వాళ్ళు స్టోర్ చేసుకోరు, దాన్ని వాల్కిల్య అంటారు. తర్వాత ఇంకొక వాళ్ళు ఏంటి అంటే ఎటువైపు నడిచిండు అనుకోండి, పొద్దున్న లేచి ఎటు బయలుదేరితే అటు సైడ్ వెళ్తూనే ఆ ప్రయాణం చేస్తున్న సందర్భంలో ఏం దొరుకుతుంది దాంతో తను పొట్ట పోసుకుంటే, ఇక ఈ పేనేప అనే లాస్ట్ టైప్ ఆఫ్ వానప్రస్థులు మన హరిదాస్ ఠాకూర్ లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళు స్వభావ సిద్ధంగా చెట్టు నుంచి పడినటువంటి పళ్లను, ఆకులను, లేకుంటే ధాన్యాలను వాటిని గ్రహించి స్వీకరించి వాళ్ళ జీవనాన్ని పోషించుకుంటారు. ఇక సన్యాసుల్లో కూడా 4 రకాలని చెప్పారు. కొందరు ఏంటంటే వాళ్ళ యొక్క ఆశ్రమంలో ఉంటే వాళ్ళ యొక్క కర్మల్ని నివర్తించడం అయితే, కొందరు ఏంటంటే ఈ బహోదా అనే అతను నాకే పనులతో నేను జ్ఞానాన్నే జ్ఞాన సముపార్జనే చేస్తాను అంటాడు అనమాట. ఇక హంస అనే అతను ఏంటంటే జ్ఞానము సముపార్జన, జ్ఞానాన్ని వృద్ధి పొందు పెట్టుకోవడం అనే విషయం మీదనే అతని దృష్టి ఉంటే, లాస్ట్ ఉన్న అతను ఏంటంటే ఈ ఈ ఈ చర్యలో అంటే జ్ఞానాన్ని పొందే ప్రయాసలో జ్ఞానం మీదనే అతని యొక్క దృష్టిని కేంద్రీకరించి ఆఖరికి ఆత్మ జ్ఞానాన్ని పొందుతాడు అనమాట. సెల్ఫ్ రియలైజ్డ్ అనమాట. అటువంటి అతను అందరిలో ఈ సన్యాసంలో టాప్. తర్వాత వీటి తర్వాత ఏమొస్తుంది బ్రహ్మ దగ్గర నుంచి 44వ శ్లోకంలో ఏం చెప్పారంటే అన్నిటికి సంబంధించిన సైన్స్, విజ్ఞానము, కళలు, తర్వాత మంత్రాలు, ఇవి కూడా ఆయన దగ్గర నుంచి వస్తాయని చెప్పుకుంటూ ఈ ప్రణవ ఓంకారము బ్రహ్మ యొక్క హృదయం నుంచి ఆవిర్భవిస్తుంది అని చెప్పారనమాట. తర్వాత ఈ మన లాజిక్ అంటే ప్రతి దాంట్లో తర్కం చేస్తాం కదా, తర్క వితర్కము, ఆ తర్క వితర్కాలు, ధర్మార్థ మోక్షాలు, తర్వాత నీతి దండము, అవన్నీ కూడా బ్రహ్మ ద్వారానే ఉద్భవిస్తున్నాయి. అంతేకాక ముఖ్యమైన గాయత్రి మంత్రం భూర్భువ స్వహ, అది కూడా ఆ యొక్క 3 శబ్దాలతో ఏర్పడినటువంటి ఆ దివ్య మంత్రము 4 ముఖాలు, బ్రహ్మ యొక్క 4 ముఖాల నుంచి ఉద్భవిస్తుంది అనమాట. 45, 46 శ్లోకాలు మనం ఇద్దరు చదువుకున్నట్టు అచ్చులు, అల్లులు అవన్నీ అవి కూడా ఆయన దగ్గర నుంచి వస్తూ వస్తూ సప్త స్వరాలు కూడా బ్రహ్మ ద్వారానే వస్తాయి. అవి వివిధ వివిధ అంగాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి బ్రహ్మదేవుని శరీరం నుంచి ఉద్భవిస్తాయి అన్నమాట. తర్వాత మనం ఏ శబ్దాలైతే వింటామో అవన్నీ కూడా బ్రహ్మ నుంచి వస్తాయి. బ్రహ్మను అందుకే శబ్ద బ్రహ్మ అని అంటారు అనమాట. ఆయన యొక్క అనుగ్రహం వల్ల మనం ఈ శబ్దాలన్నీ కూడా వినగలిగే ఆ సామర్థ్యాన్ని పొందుతాము. అంతేకాక భగవంతుని యొక్క ప్రతిరూపము బ్రహ్మ, అందుకే దాన్ని శబ్ద బ్రహ్మ అంటారని శ్రీల ప్రభుపాద చెప్పారనమాట. తర్వాత బ్రహ్మ యొక్క దేహం అట వేదాలతోటే రూపొందించబడింది అనమాట. అందుకని ఆయనకు భగవంతుడిచ్చిన అనేక శక్తులు ఎందుకు ఇచ్చారు భగవంతుడు ఆ బ్రహ్మకు శక్తులు?
యా, హరే కృష్ణ.
సృష్టి చేయడానికి మాతాజీ.
కార్యం చేయడానికి.
సృష్టి చేయడానికి.
సృష్టి చేసే అనే ఈ మహత్కార్యానికి అనువైనటువంటి ఆ శక్తిని మొత్తం కూడా భగవంతుడు తన ప్రతినిధిగా బ్రహ్మకిస్తారనమాట. బ్రహ్మ అందుకని ఏంటంటే ఫస్ట్ ఏ దేహంతో అతను వచ్చాడో అది ఆధ్యాత్మిక దేహము, దాంట్లో ఈ సంసారికమైనటువంటి కోరికలు ఉండకూడదు కాబట్టి ఆ వాక్ వృత్తాంతం అవడము, తర్వాత ఆ దేహాన్ని వదిలేసి ఇప్పుడు తీసుకున్న దేహం ఏంటంటే ప్రజా ఉత్పత్తికి అనుకూలంగా ఉండే దేహాన్ని ఆయనే పొందారనమాట. పొంది ఇంకా ఇప్పుడు తన డ్యూటీలో చాలా సీరియస్ గానే నిమగ్నం అవుతారు. మనస్సుని తర్వాత శక్తిని అంతా కూడా ఈ సృష్టి కోసం కేంద్రీకరిస్తారు. 50 నుంచి 57 శ్లోకాల్లో మనం ఏం నేర్చుకున్నామంటే మనువును శతరూప ఏ రకంగా ఆవిర్భవించారు, అది కూడా బ్రహ్మదేహం నుంచి. అక్కడ శిలా ప్రభుపాదుల వారు మనకు క్లియర్ గా చెప్పారు, అక్కడ బ్రహ్మ సంతానం అని చెప్పలేదు, వాళ్ళ గురించి కాయము బ్రహ్మ యొక్క దేహం నుంచి వెళ్ళిపడ్డారు అని చెప్పారు. ముందు చెప్పినట్టు 10 మంది పుత్రులు అవన్నీ చెప్పలేదన్నమాట. 50-51లో ఏం చెప్పారంటే అదే వీళ్ళెవరు సరిగ్గా ప్రజోత్పత్తి చేయట్లేదు, ఇంతమంది చేసినా కూడా నాకు కావాల్సినట్టుగా ప్రజలు పెరగట్లేదు అని చెప్పి ఆయన ఏం చేస్తారంటే ధ్యానిస్తాడు భగవంతుని. అప్పుడు ఆయన శరీరం నుంచి ఒక పురుషాకృతి ఒక స్త్రీ ఆకృతి ఉద్భవిస్తారనమాట. అందుకని వాళ్ళను కాయ అని చెప్పారు, బ్రహ్మ యొక్క దేహం అని చెప్పి. అతను స్వయంభువ మనువు, ఆ స్త్రీ శతరూపగా వాళ్ళు ప్రఖ్యాతి చెందిన వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఈ మొత్తం ప్రపంచంలో ఈ విశ్వంలో ప్రజల్ని ఉత్పత్తి చేయడం మొదలు పెడతారనమాట. వాళ్ళు కాలక్రమేణా వాళ్ళకి 5 సంతానం, 5 సంతానాలు ఎంతమంది ఆడపిల్లలు, ఎంతమంది మగపిల్లలు?
ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు మాతాజీ.
ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడేమో కుమారులైతే ఆకుతి, దేవహూతి అండ్ ప్రసూతి ఈ ముగ్గురు కుమార్తెలు అనమాట. ఆకృతి ఎవరిని వివాహం చేసుకుంది? రుచి అని ఋషిని చేసుకుంటే, దేవహూతి కర్దమ ఋషిని చేసుకుంటుంది, ప్రసూతి ఏమో దక్షుణ్ణి చేసుకుంటుంది అనమాట. ఆ రకంగా వాళ్ళ వాళ్ళ సంతానంతో మొత్తము జగమంతా నిండిపోతుంది. సో ఈ రకంగా మనము కుమారాదుల సృష్టి గురించి ఈ చాప్టర్ లో నేర్చుకున్నాం. ఇంకా ఇప్పుడు పోతన గారు ఏమంటారో ఒకసారి గమనిద్దాం.